Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎట్టకేలకు రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలను ఏ తేదీ నుంచి జమ చేస్తారనే వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. ఇక rythu runamafi కింద ఏ తేదీ నుంచి మనకు డబ్బులు అయితే వేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి rythu runamafi కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు తప్పకుండా అప్డేట్ చేసుకోండి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఊహించని ప్రకటన అయితే చెప్పారండి. ఇక ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక అర్హత ఉన్నటువంటి రైతులను మనకు అర్హుల లిస్టులు అయితే రెడీ చేస్తున్నారనమాట. బ్యాంకులతో మాట్లాడి ఎవరెవరు ఎంత మేర లోన్లు తీసుకున్నారు, ఎవరెవరు ఏ విధంగా డబ్బులు కట్టారు, ఎవరెవరు ఎంత బకాయిలు ఉన్నారు బ్యాంకులకు, అంటే ఎంత డబ్బులు తిరిగి కట్టాల్సిందనే వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉంది. ఇక ఈ వివరాలన్నీ కూడా వచ్చిన తర్వాత మనకు రైతుల లిస్ట్ అనేది, అర్హుల లిస్ట్ అనేది తయారు చేసి ఈ అర్హుల లిస్టులో ఉన్న వారందరికీ కూడా మనకు ఈ రైతు భరోసా, మనకు rythu runamafi కింద రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తామని తెలంగాణ cm revanth reddy గారు అయితే చెప్పారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా ఈ డబ్బులు అయితే ఎంచక్కా మనకు వారికి జమ కావడం జరుగుతుందని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలండి బ్యాంక్ అకౌంట్కి. ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే మనకు డబ్బులు అయితే జమ అవుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.